Hello friends, welcome to Jagadish double six లో స్వాగతం. మీరు బెట్టింగ్ ఆడని వాళ్ళు అవుతే కనుక ఈ వీడియోని వెంటనే స్కిప్ చేసేయండి, ఈ వీడియోని చూడొద్దు. ఒకవేళ బెట్టింగ్ ఆడి మానేసాము అన్న వాళ్ళు కూడా ఈ వీడియోని చూడొద్దు దయచేసి. ఇది ఓన్లీ బెట్టింగ్ ఎడిక్షన్ లో ఉన్న వాళ్ళకి మాత్రమే వీడియో అనమాట. ఆ ఇటు మానలేక సతమతమవుతూ ఎలా సంపాదించాలి, ఇంకా ఇందులోనే రాబట్టాలని ఎదురు చూస్తున్న వాళ్ళకి నేను చెప్పే కొన్ని సూత్రాలు మాత్రమే, ఈ ఒక జాగ్రత్త పరిచే వాళ్ళ జాగ్రత్త పరిచే విషయాలు మాత్రమే తప్ప బెట్టింగ్ ఎంకరేజ్ చేసే వీడియో మట్టుకు ఇది కాదు. ఇంకా ఇంకా వీళ్ళు ఈ ఎడిక్షన్ లో ఉన్న వాళ్ళు ఇంకా లాస్ అవ్వకుండా ఉండటానికి నేను చెప్పే కొన్ని జాగ్రత్తలు మాత్రమే. కాబట్టి దయచేసి మీరు బెట్టింగ్ ఆడని వాళ్ళైనా, ఆడే ఆడి మానేసిన వాళ్ళైనా వెంటనే ఈ వీడియో స్కిప్ చేసేయండి. Thank you so much. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ముందుగా ఒక విషయం చెప్తున్నాను. బెట్టింగ్ అండ్ గ్యాంబ్లింగ్ అన్నది మహా డేంజర్ అనమాట. అది మిమ్మల్ని అప్పుల పాలు చేయడమే కాకుండా మీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ బెట్టింగ్ అండ్ గ్యాంబ్లింగ్ ఆడే వాళ్ళు చేసే మొదటి తప్పు ఏంటంటే నైట్ అంతా మేల్కొని ఈ బెట్టింగ్ ఆడటం. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఉదయం నుంచి ఈ మన మైన బ్రెయిన్ అన్నదే చాలా స్ట్రగుల్ అయిపోయి ఉంటది. ఆ తర్వాత అది రెస్ట్ తీసుకున్న టైం. కానీ ఆ టైంలో ఇంకా ఇంకా ఇప్పుడు ఒక ఏదైనా మిషన్ ఉందనుకోండి, ఏదో ఒక మిషన్ ఉంది, ఆ మిషన్ ఎంతసేపు పని చేయాలో అంతసేపు పని చేయాలి, తర్వాత ఆపాలి. అబ్బా ఇంకా ఇరవై నాలుగు గంటలు దాన్ని రన్నింగ్ చేస్తా ఉంటే ఏమవుతుంది, అది షెడ్కి వచ్చేస్తుంది ఆ మిషన్ అన్నది. అలాగే మన బ్రెయిన్ అన్నది కూడా ఉదయం నుంచి చాలా మన మన చేసే పనులు కానీ మన ఆలోచనలతో కానీ స్ట్రగుల్ అయి ఉంటది. ఇంకా మీరు నైట్ కూడా దీన్ని ఇంకా ఉపయోగించేసి ఈ బ్రెయిన్ ని ఏదో చెల్లించేయాలని చెప్పేసి దాని మీద శ్రద్ధ పెట్టేస్తుంటే ఎలా ఉంటుందో చెప్పండి. ఈ ఈ బెట్టింగ్ ఆడే వాళ్ళు చేసే మొదటి తప్పు ఏంటంటే నైట్ అంతా కూర్చొని నైట్ అంతా కూర్చొని ఆడేయడం అనమాట. ఇంకా బ్రెయిన్ అప్పటికే చాలా చాలా స్ట్రగుల్ అయిపోయి ఉంటది. ఆ మీకు ఒక విషయం, మీరు ఆడదామనే ఏదో ఎడిక్షన్లో అలా ఆడేస్తున్నారు తప్ప ఆ మీరు ఆ నిద్ర మత్తులోని ఆ ఆలోచన కూడా మీకు సరిగ్గా రాదు, ముద్దు మారిపోయి ఉంటది. బ్రెయిన్ అనేది ముద్దు మారిపోయి ఉంటది. మీరు ఏదో ఆడాలని ఎడిక్షన్ అంతే మీకు తప్ప మీరు ఏం ఆడుతున్నారు ఏంటి ఆలోచించి మామూలుగానే ఆలోచించి వేస్తేనే ఈ బెట్టింగ్ అన్నది లాస్ అయిపోతాం. ఇంకా మీరు ఆ నిద్ర సమయంలోని ఆ నైట్ అంతా మేలుకొని తెల్లారగట్ల మేలుకొని ఈ బ్రెయిన్ మీద అంత స్ట్రగుల్ పెడుతుంటే అది మీకు ఎటువంటి సలహా చెప్పగలదో, ఎటువంటి ఆలోచన ఇవ్వగలదో. కాబట్టి దయచేసి చెప్తున్నాను, ముందుగా ఈ నైట్ మేలుకొని ఆడటం అన్నది మీరు ఎడిక్షన్, ఆ ఎడిక్షన్ లో ఆడుతున్నారు తప్ప ఇంకేమి కాదు. దయచేసి నైట్ ఆడటం అన్నది తగ్గించండి. ఇంకా మరొక విషయం ఏంటంటే భోజనం మానేసి ఆడటం. ఇప్పుడు పట్టుకుంటారు, అసలు మొబైల్ పట్టుకుంటారు, ఆ గేమ్లోకి దిగుతారు, ఇక అది ఆడుతూనే ఉంటారు. అటు భోజనం టైం అయినా ఏమీ తినరు, ఏమీ చెందరు. ఇప్పుడు కొంతమంది అయితే ఉదయం మొదలెట్టి మధ్యాహ్నం పొద్దున్నే టిఫిన్ చేయరు, మధ్యాహ్నం భోజనం చేయరు, సాయంత్రం ఇంకా అదేమన్నా అటు ఇటు వస్తే తింటారు, లేదంటే అలా ఉంటారన్నమాట. ఎంత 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 ఎడిక్షన్ బట్టి ఉండకూడదు చెప్తున్నాను. మీరు తిండి కూడా మానేసి ఆడుతూ ఉంటే ఆ ఈ బాడీ ఎఫెక్ట్ అంటే బ్రెయిన్ మీద పడుతుంది, బ్రెయిన్ మిమ్మల్ని ముద్దుమా చేసేది, ఆలోచి నిర్ణయాలు సరిగ్గా తీసుకునేవారు. కాబట్టి నేను చెప్తున్న ఈ విషయాలన్నీ మీకు ఏదో ఆ వేరేగా అనిపించవచ్చేమో, కానీ మీరు చేస్తున్న తప్పులు ఇవన్నమాట. ఈ తప్పులు చేయటం వల్లే ఇంకా ఏంటంటే ఈ ఎడిక్షన్కి ఇంకా ఇంకా లోనైపోయి మనం ఆ డబ్బులు ఈ బెట్టింగ్లు ఇంకా ఇంకా లాస్ అయిపోతాయి అన్నమాట. కాబట్టి భోజనం మానేసి ఏమీ తినకుండా అంత స్ట్రగుల్ అంత అంత ఎడిక్షన్గా మట్టుకు ఆడకూడదు, దయచేసి చెప్తున్నాను. ఇది కూడా ఒక పాయింట్. మరొకటి ఏంటంటే ఖాళీ సమయం ఎక్కువ ఈ బెట్టింగ్ ఆడటానికి సమయాన్ని కేటాయించేస్తారు. అంటే చేస్తున్న పనిని వదిలేస్తారు, చేస్తున్న పనికి వెళ్ళరు. ఈ బెట్ ఈ దీనిని దీని మీద ఇప్పుడు ఆడేసి ఏదో సంపాదించాలని చూస్తారు. అక్కడ ఉన్న జాబ్ని ఆ పనిని వదిలేసుకుంటా వదిలేసుకుంటారు. ఇక్కడ దీని మీద వచ్చేస్తుందని భ్రమలో ఉంటారన్నమాట. దయచేసి ఒక విషయం చెప్తాను, దీన్ని బెట్టింగ్ అన్నదాన్ని ప్రైమరీగా తీసుకోకండి. మీరు ఎంత లాస్ అవని అంటే ఎంత లాస్ అవని అంటే ఉండండి, అది ప్రైమరీగా మటుకు బెట్టింగ్ తీసుకోకండి. ముందు మీరు చేస్తున్న పని చేయండి, ఆ తర్వాత ఖాళీ సమయం ఉంటే గనక దీని మీద ఫోకస్ పెట్టండి. అంతే తప్ప దీని మీదే మొత్తం పోయిన డబ్బులన్నీ రాబట్టాలి అన్న ఉద్దేశం మట్టుకు మీ బ్రెయిన్ లో వచ్చి ఉండకండి. మీరు ఎంత ఎడిక్షన్లో ఉన్నా సరే ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, దీని మీదే పోయిన డబ్బులన్నీ రాబట్టాలన్న మైండ్ సెట్ మట్టుకి మీరు ఉండకండి. మీరు ఎప్పుడైతే అలా ఉంటారో ఇంకా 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 నాశనానికి, ఇంకా ఎప్పటికీ నాశనమై ఉంటారు, ఇంకా మిమ్మల్ని నాశనానికి పతనా పాతాళానికి తీసుకెళ్ళిపోతుంది అన్నమాట. కాబట్టి దయచేసి ముందు ఏదన్నా పని చేసుకుంటూ ఇంది మీద సెకండరీగా దీన్ని ఫోకస్ పెట్టండి తప్ప ప్రైమరీగా దీని మట్టుకు ఎప్పుడు కూడా పెట్టకండి. కొంతమంది అయితే ఉదయం లేకటమే పాపం, పొద్దున్నే మొబైల్ పట్టుకొని బాత్రూంలోకి వెళ్ళిపోయి ఆ బాత్రూంలో కూర్చొని ఆడేవారు. ఇది రాత్రి అంతా ఆడుతూనే ఉంటారు. ఇంక ఈ పొద్దున్నే ఉన్న ఏయో చిల్లర డబ్బులు ఉంటే వాటితో ఏదో సాధించాలని బాత్రూంలోకి వెళ్ళి డివైడ్ చేసుకుని అందులో కూర్చొని అక్కడ కూడా మనశాంతి లేకుండా ఆడేస్తూ ఉంటారు. ఏ ఇక్కడ ఒక విషయం చెప్తున్నానంటే, మీరు ఈ బాత్రూంలోని ఇచ్చే టైమింగ్ ఎలా ఉంటదంటే ఒక పావు గంట పది నిమిషాలు అన్నట్టు ఉంటది. కానీ మీరు కూర్చొని ఇక్కడ ఇదే ఎడిక్షన్లో ఆడతా కూర్చొని ఆడతా ఉంటే మీకు తొందర తొందర చాలా సేపు అయింది బాత్రూంలోకి వచ్చి మళ్ళీ బయట వాళ్ళు ఏమనుకుంటారో అనుకుని మీరు ఏం చేస్తారంటే తొందర తొందరగా మీ ఏదో ఒకటి చేసేయాలి ఏదో ఒకటి చేసేయాలి అనే ఆలోచన లేని పనులు ఎలా పడితే అలా బెట్టలేసేస్తా ఉంటారు. ఇక్కడ మీరు ఒకసారి ఆలోచించండి, ఇదంతా ఎడిక్షన్, మీకు ఎడిక్షన్. నిజంగా మీరు డబ్బుల కోసం మా డబ్బులు కావాలని నేను ఆడుతున్నాను అనుకునే బలం అయితే నువ్వు ఇంత కంగారు కంగారు కంగారుగా ఏ ఒక నిదానంగా ప్రశాంతంగా కూర్చొని ఆలోచించుకొని అసలు ఎంత ఆలోచించినా ఇందులోనే డబ్బులు సరిగ్గా బెట్టింగ్ రావు. కానీ ఇంకా ఇంతలా ఇలా కూర్చొని కంగారు కంగారు కంగారుగా ఏదో ఏదో జరిగిపోతుంది అన్నట్టు ఆ బాత్రూంలో కూడా వదలకుండాను ఆ బాత్రూంలో కూర్చొని ఆడేస్తా ఉంటే మీరు కంగారు పడిపోయి ఆడేసి ఏ పడితే వేసేసి బెడ్లో పోగొట్టేసుకుంటున్నారు ఈ ఎడిక్షన్లో ఉన్నవాళ్ళు. కాబట్టి దయచేసి చెప్తున్నాను, ఇది కూడా తగ్గించుకోవాలి. ఇంకా ఏంటంటే విత్డ్రా. ఈ విత్డ్రా ఆప్షన్ కూడా ఒకటి ఉందన్న సంగతి ఈ బెట్టింగ్ ఎడిక్షన్లో ఉన్న వాళ్ళు మర్చిపోతారన్నమాట. ఇప్పుడు ఈ వెయ్యి రూపాయలు, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు ఎంతో కొంత బెట్టింగ్ దిగుతున్నారు. దిగిన తర్వాత మీకంటూ ఒక అమౌంట్ ఎంతో కొంత వస్తుంది, ముందుగా ఎంతో కొంత వస్తుంది, రాకుండా ఉంటుంది. వచ్చినప్పుడు వెంటనే విత్డ్రా చెయ్యండి, విత్డ్రా పెట్టండి. ఆ రోజుకి అది అయిపోయింది, మీకు వచ్చింది అయిపోయింది అంతే. మీ పని వేరే పని మీరు చేసుకోవాలి, అంతే తప్ప ఈ రోజులోనే మొత్తం నా పది లక్షలు పోని, నా ఇరవై లక్షలు పోని, నా ఐదు లక్షలు పోని అన్ని కూడా ఈ రోజే నేను సంపాదించేసి విత్డ్రా పెట్టుకోవాలి అని అనుకుంటే అది అవ్వని పని. మీరు మీరు ఇప్పుడు ఒక ఐదు లక్షలు పది లక్షలు లాస్ అయిపోయి ఉన్నారు. అయితే మీరు ఈ ఐదు లక్షలు పది లక్షలు ఒక రోజులోనే లాస్ అయిపోయారా? కాదు కదా. ఆడతా ఆడతా వెయ్యి, పదివేలు, ఐదు వేలు అలా ఆడతా ఆడతా కొన్ని సంవత్సరాలు, రెండు మూడు సంవత్సరాలు అలా ఆడి ఈ ఐదు లక్షలు పది లక్షలు పోగొట్టుకున్నారు, అవునా? అలాగే మీకు రావడానికి కూడా ఆ ఒకవేళ రావాలనుకుంటే, రావటం అన్నది పక్కనెట్టండి, ఒకవేళ రావాలని మీరు ఆడుతున్నారు కాబట్టి ఒకవేళ రావాలనుకున్నా కొంచెం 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 కన్నా రాబట్టుకొని విత్డ్రాలు పెట్టుకొని మీరు చేసుకోవాలి ఒకవేళ చెయ్యాలి అని అంటే. అలా కాకుండా ఒకేసారి నాకు పైనుంచి మూట పడిపోవాలి, నా పోయిన పది లక్షల మూట నాకు ఒకే రోజులో వచ్చేవాలి అంటే అది అవ్వని పని. ఆ బెట్టింగ్ సైట్లు అంత ఎర్రిపప్పు ఎర్రిపప్పు కూడా కాదు. కాబట్టి దయచేసి ఈ లాజిక్ని ఆలోచించండి. మీ పోయినప్పుడు ఎలా పోయినాయి, మెల్లిగా మెల్లి మెల్లిగా పది లక్షలు, పదివేలు, ఇరవై వేలు, ఐదు వేలు ఇలా పోతా పోతా ఐదు లక్షలు పది లక్షలు అప్పులకి అయ్యింది. అలాగే మీకు రావాలన్నప్పుడు కూడా అలా మెల్లి మెల్లి మెల్లిగానే పోవటం ఈజీయే, రావటమే కష్టం. కాబట్టి ఆ రాబట్ట వచ్చినప్పుడే దాన్ని జాగ్రత్త పడి విత్డ్రా పెట్టుకోవాలి. కానీ చాలా మంది ఇదిగో పెట్టేసుకుందాం, ఇదిగో రౌండ్ ఫిగర్ ఇంకా ఎంత వస్తే పెట్టేసుకుందాం, ఒక ఐదు వేలు నాలుగు వేల ఐదు వందలు అయిందనుకో, ఇంకో ఐదు వందలు పోగు చేసి ఐదు వేలు పెట్టేసుకుందాం, ఈ టైపు ఆలోచనలు ఈ టైపు ఆలోచనలు ఇలాగైతే మీరు ఈ బెట్టింగ్ ఎడిషన్ లో ఇదే ఈ బెట్టింగ్ ఎడిషన్ అంటే ఇదే అనమాట. ఇటువంటి పొరపాట్ల వల్ల ఈ ఎడిషన్ లో ఇంకా ఇంకా నాశనం అవడానికి కారణాలు అనమాట. కాబట్టి మీకు ఎంత వచ్చిందా, వచ్చింది, మీరు పదివేలు పెట్టారు, వెయ్యి రూపాయలు రెండు వేలు వచ్చింది, వెంటనే విత్డ్రా పెట్టు, అక్కడితో వదిలే అయిపోయింది. ఈ టైపు ఆలోచించాలి. ఇక మరొక విషయం ఏంటంటే చాలా మంది అప్పటికే కొన్ని లక్షలు అప్పులు అయిపోయి ఉంటారు. కానీ వీళ్ళ థాట్ ఎలా ఉంటదంటే, ఈసారి ఒక్క పదివేలు ఉన్నా, ఒక్క యాభై వేలు ఉన్నా ఇదే ఇంకా ఆడేసి ఏదో ఒకటి ఏసీటీసీ తేల్చేయాలి అని చెప్పేసి అప్పటికే చాలా లక్షలు అప్పులు అయిపోయి ఉంటారు. అయినా సరే మెడిసిన్ థాట్ ఏంటంటే ఈసారి ఒక ఇరవై వేలు ఒక యాభై వేలు ఉంటే సరిపోతుంది, ఈసారి పోయిన డబ్బులన్నీ రాబట్టాలని ఆలోచిస్తూ ఉంటారు. ఒక విషయం చెప్తాను ఏంటంటే, మీరు నిజంగా మీకు ఆట తీరు తెలిసిన తెలిసి ఫలం అయితే కనుక, మీరు నిజంగా రాబట్టాలి అనుకున్న వాళ్ళు అయితే కనుక మీకు యాభై వేలు ఇరవై వేలు అంత అవసరం లే. మీకు మీకు మీ చేతిలో ఒక ఐదు వేలు ఉన్నా సరిపోతుంది, ఒక పదివేలు ఉన్నా సరిపోతుంది, ఒక వెయ్యి రూపాయలు ఉన్నా సరిపోతుంది. మీరు నిజంగా ఇప్పటి నుంచైనా పోయిన డబ్బులు రాబట్టాలి అని ఆడటం కాకపోయినా ఎంతో కొంత రాబట్టాలి, ఈసారి సవ్యంగా ఆడాలని మీరు నిర్ణయాలు తీసుకునే వాళ్ళు అయితే మీకు యాభై వేలు అవసరం లేదు. ఎందుకంటే మీరు యాభై వేలు ఉంటే యాభై వేలు డిపాజిట్ చెప్పి చేసి యాభై వేలు ఒకేసారి బెట్ అయ్యారు కదా. కా అది కాబట్టి మీరు నిజంగా నిజంగా ఒక పద్ధతిగా ఆడాలి, ఒక మంచిగా ఏదో చెయ్యాలి అనుకున్న వాళ్ళు మీకు యాభై వేలు ఈసారి యాభై వేలు ఉంటే చాలు, ఇరవై వేలు ఉంటే ఈసారి ఎలా ఆడదాం అని అనుకోకర్లే. కా ఇంతకుముందు కూడా మీకు ఎన్నో వేలు వేలుతోటే మీరు పోగొట్టుకున్నారు. ఇప్పుడు ప్రత్యేకంగా మళ్ళీ ఒక ఇరవై వేలు ఉంటే ఒక యాభై వేలు ఉంటే ఇలా ఆడొచ్చు అన్న థాట్, అది మీ ఎడిక్షన్ థాట్ అంతే. కాబట్టి మీ దగ్గర నిజంగా సవ్యంగా వెళ్ళాలి ఆడాలి అనుకుంటే మీ దగ్గర ఒక వెయ్యి రూపాయలు ఉన్నా సరే దాన్ని డెవలప్ చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. కాబట్టి దయచేసి అప్పులు చేసి మరి అప్పులు చేసి మరి ఇంకా పోయినా అప్పటికే చాలా అప్పులై ఉంటారు. ఇంకా ఇంకా ఈ మైండ్ ఈ ఎడిక్షన్ తోటి ఈసారి ఈసారి ఎంత ఉంటే ఈసారి ఎంత ఉంటే అని అప్పులు చేసి దయచేసి ఆ ఆడకండి. ఇంకా ఆఖరి విషయం ఏంటంటే, ఇది చాలా మందికి ఇలా జరుగుతుందా అని అనుకుంటారు, కానీ అవును ఇదే కరెక్ట్ అని కానీ మీరు ఆలోచించండి. ఆ ఒకటో తారీఖు నుంచి ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు మీరు అసలు బెట్టింగ్ ఆడకండి. గుర్తుపెట్టుకోండి, ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు మీరు బెట్టింగ్ ఆడకండి. ఎందుకు అని అంటే ఈ ఒకటి నుంచి ఏడు శాలరీలు ఇచ్చే టైం. జనాలకి మనల్ని శాలరీల ఈ జాబ్ చేసే వాళ్ళకైనా ఈ పనులు చేసుకునే వాళ్ళకైనా శాలరీలు ఇచ్చే టైం. ఈ శాలరీలు ఇచ్చే టైం అని ఈ బెట్టింగ్ సైట్ వాళ్ళకి తెలుసు. అయితే ఈ ఈ టైమింగ్ లో ఎక్కువ గ్యామ్లింగ్ ఎక్కువ చేస్తా ఉంటారన్నమాట వీళ్ళు. మీరు ఎలా ఆడినా మీకు లాసింగ్ అయిపోతుంది. ఈ అది క్రికెట్ బెట్టింగ్ అవనాయండి, గేమ్స్ అవనాయండి, ఆన్లైన్ గేమ్స్ అవనండి, ఏనైనా సరే ఏనైనా సరే మీరు ఒకసారి ట్రై ఆలోచించండి, మీకే అర్థమై ఉంటుంది. చూస్తా ఉండండి, గమనించండి. ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు మిమ్మల్ని అసలు విన్నింగ్ పాయింట్ అంటూ ఉండదు ఈ టైంలో. ఎందుకంటే శాలరీలు అందుకొని ఉంటారు, వీళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి అని చెప్పేసి వీళ్ళకి తెలుసు అన్నమాట. వీళ్ళు ప్రతిదీ ప్రతిదీ అబ్జర్వ్ చేస్తారు. ఇది చెబుతుంటే మీకు ఆ కొంచెం ఎటకారంగా ఉండొచ్చు, మీకు ఏంటి ఎలా ఉంటుందా అని. కానీ నేను చెప్తున్నాను, అన్ని అబ్జర్వ్ చేసి నేను చేసి మీకు చెప్తున్నాను తప్ప ఏదో ఊహించి కాదు. కాబట్టి దయచేసి చెప్తున్నాను, ఒకటి నుంచి ఏడో తారీఖు వరకు మీరు దయచేసి బెట్టింగ్ ఆడకండి. ఈ ఈ ఆ టైంలో చాలా చాలా గ్యాంబ్లింగ్ చేస్తారన్నమాట. ఈ ఆన్లైన్ సెక్టర్ చాలా గ్యాంబ్లింగ్ చేస్తారు. ఈ శాలరీ డబ్బులు ఉంటాయి వీళ్ళ దగ్గర, జనాల దగ్గర అని. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఒకవేళ ఏడో తారీఖు నుంచి ఆడితే మళ్ళీ డబ్బులు వస్తాయని మళ్ళీ కామెంట్ చేస్తారు. నేను అంటే పూర్తిగా పూర్తిగా ఆ వన్ సైడ్ గా లాసింగ్ టైం ఉండే టైం గురించి నేను చెప్తున్నాను. కాబట్టి ఆ తర్వాత వస్తుందా అంటే లాసింగ్ కొంచెం తగ్గుతుందేమో అని చెప్పి తప్ప పూర్తిగా ఆ ఒకటి నుంచి ఏడు వరకు మటుకు పూర్తిగా లాసింగ్ టైమే, మీరు ఏ విధంగా అయినా సరే. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, లాజిక్లు అడగండి.
ఒకసారి అర్థం మీకోసమే చెప్తున్నాను. ఎందుకనంటే ఇదన్నీ నేను అనుభవించి అనుభవించాను కాబట్టి నా లైఫ్లో మీ మీ అందరికీ కూడా చెప్తున్నాను అనమాట. కాబట్టి ఊహించో ఏదో కల్పితంగా నేను ఏం చెప్పట్లేదు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. ఇప్పుడు కొంతమందికి ఒక డౌట్ రావచ్చు, ఇన్ని విషయాలు నీకు తెలిసినప్పుడు నువ్వే ఈ టైప్ నువ్వు చెప్పినట్టుగా ఆడుకుని జాగ్రత్తగా సంపాదించుకోవచ్చు కదా అంటే, ఒక విషయం చెప్తున్నాను ఏంటంటే, ఏ విధంగా ఇప్పుడు నేను చెప్పిన అన్ని కూడా ఏ విధంగా పాటించినా సరే క్లైమాక్స్కి ఎండ్ ఆఫ్ the day ఈ బెట్టింగ్లో నాశనమే. కాబట్టి నాకు ఇదంతా ఆల్రెడీ నాకు తెలుసు కాబట్టి మీకు ఒక జాగ్రత్త పరచడానికి మాత్రమే చెప్పాను. అంటే బెట్టింగ్లో ఈ ఎడిక్షన్లో ఇంకా ఇంకా లాస్ అవ్వకుండా కొంచెం ఎలాగ చెబితే మానే బ్రెయిన్ వరకు మీరు వెళ్ళరు. మానేయాలనుకుంటే కనుక మా చేతులెత్తి మొక్కుతున్నాను, మానేయండి, ఈ క్షణమే మానేయండి. ఇంతకన్నా అదృష్టవంతు మీ అదృష్టం, ఇంతకన్నా అదృష్టవంతులు ఉండరు మీ అంత అదృష్టవంతులు. కానీ ఇంకా ఇంకా ఎడిక్షన్లో ఉంటే మీరు మీ పెద్ద పట్టినట్టు ఎలా పడితే అలా ఆడకుండా ఇలాగన్నా కొంచెం ట్రై చేస్తే జాగ్రత్త పడతారు అని చెప్పేసి ఆ నేను చెప్తుంది తప్ప ఆ ఈ బెట్టింగ్లో ఎలా ఆడినా ఏ విధంగా చేసినా ఎండ్ ఆఫ్ the day సర్వం నాశనమే. కాబట్టి నేను చెప్పవలసింది చెప్పాను. ఆ తర్వాత ఆడాలా మానేయాలా అన్నది మీ ఇష్టం, మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. దయచేసి అర్థం చేసుకోండి. Okay, thank you so much. Video last వరకు చూసినందుకు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.